నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన స్ఫూర్తి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో పదకొండు పది రెండు వేల పదమూడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అరే ధను, మోతీనగర్లో సావిత్రి ఉందిరా, ఫోన్ చేసింది తల్లి శమంతకమణి గుంటూరు నుండి రాత్రి తొమ్మిది గంటలప్పుడు. మోతీనగర్ మొత్తం మీద ఉన్నది ఒక్క సావిత్రేనా అమ్మా? చాలామంది సావిత్రులు ఉంటారుగా, ధనుంజయ్ నవ్వుతూ అడిగాడు. కుంటి ప్రశ్నలు వేయకుండా చెప్పింది పూర్తిగా వినరా. నేను సావిత్రి ఇక్కడ మాజేటి గురవయ్య హై స్కూల్లో పదో తరగతి వరకు చదువుకున్నాము. అందున ఏడు నుంచి ఒకే సెక్షను, ఒకే బెంచి. ఆమె భర్త పేరు సుబ్రహ్మణ్యం, ఐడిపిఎల్లో పనిచేశాడట. అది మూసేయటంతో పదేళ్ల బట్టి ఇంటి పట్టునే ఉంటున్నాడట. వాళ్ళిల్లు శంకర మఠానికి దగ్గరలోనే ఉన్నదట. ఇవన్నీ పొద్దున్నే మా సుబ్బులత్తయ్య ఫోన్ చేసి చెప్పింది అంది. ఎవరా సుబ్బులత్తయ్య? ఏమా కథ? నీకే ఎందుకు చెప్పిందమ్మా? అమ్మను ఆట పట్టించడం ధనుంజయ్కు మహాసరదా. ఆమెదో పీహెచ్డి చేసినంత లెవెల్లో తను ఎస్ఎస్సి పాస్ అయినట్టుగా చెప్తూ ఉంటుంది మాటకు ముందు అందరికీ. అతని తండ్రి గుంటూరులో బ్యాంకు మేనేజర్. ఆమె కొడుకు మాటలు పట్టించుకున్నట్లుగా, నేను వాళ్ళ అడ్రస్సు ఫోన్ నెంబరు చెబుతాను రాసుకో. వాళ్లకున్న ముగ్గురు అమ్మాయిల్లో చివరి అమ్మాయి పెళ్లికి రెడీగా ఉన్నదిట, చిదిమి దీపం పెట్టుకోవచ్చునట అంది నవ్వుతూ. అమ్మా, ఆ అమ్మాయి రెడీగా ఉంది కాబట్టి నన్ను చేసుకోమంటావా, లేకపోతే కరెంటు కోతలతో బాధపడుతున్నాం కాబట్టి ఆమెను చిదిమి దీపం పెట్టుకోవచ్చానని ఆశ? నేను మాత్రం ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోను అన్నాడు. ముదిరిపోయిన బెండకాయ అవుతావు, పులుసులో కూడా పనికిరాక చెత్తబుట్టలో పారేయాల్సి వస్తుంది అంది ఆమె కోపంగా. రోజు మొదటి పేజీ నుంచి చివరి పేజీ దాకా పేపర్ చదవందే నిద్రపోవు కదా. నిన్నటి పేపర్లో ఏం రాశారో చూడమ్మా, చెత్త నుంచి ఎలక్ట్రిసిటీ పుట్టిస్తున్నారట అన్నాడు. ఏడ్చావులే బోడి తెలివి. అప్పటి మా చదువుల ముందు ఇప్పుడు మీ చదువులు ఏం చదువులు? సుమతి శతకంలో నాలుగు పద్యాలు తడబడకుండా గడగడ అప్పచెప్పు చూస్తాను. ముందు నేను చెప్పేది విను. పిల్లల పెళ్లి కాకపోతే తల్లి బాధపడుతుంది అంటారు. కానీ మన ఇంట్లో నాకంటే మీ నాన్న ఎక్కువ దిగులు పడుతున్నాడు. ఇంట్లో పిల్లా పీచు లేకుండా ఎండిపోయిన బీడులా ఏమిటి సంసారమని అంది తల్లి. మర్నాడు శనివారం సెలవు. ఆ మోతీనగర్ సావిత్రమ్మ గారు పన్నెండు గంటలప్పుడు వంటై టీవీ సీరియల్స్ చూసే అలవాటుగానే లేకపోతే తీరిగ్గా ఉంటుందనే ఉద్దేశంతో తల్లిచ్చిన నెంబర్కు ఫోన్ చేశాడు ధనుంజయ్. ఎస్, ఎవరు కావాలి అంది అవతలి కంఠం ల్యాండ్లైన్ రిసీవర్ లిఫ్ట్ చేస్తూనే.
సావిత్రి గారు కావాలండి అన్నాడు. సావిత్రి గారు సుభద్రమ్మ గారితో కలిసి షాపింగ్కి వెళ్లారు, ఎప్పుడు వస్తారో తెలియదు. ఇంతకు మీరెవరు మాట్లాడుతోంది? గుంటూరు నుండి మా అమ్మ చెప్పిందండి వారికి ఫోన్ చేయమని, సుబ్బులత్తయ్య చెప్పిందట అలా చేయించమని. నా పేరు ధనుంజయ్, హైటెక్ సిటీలో IT కంపెనీలో టీమ్ లీడర్గా పనిచేస్తున్నాను. ఇవాళ శనివారం సెలవు కదా, రమ్మంటారేమోనని ఫోన్ చేస్తున్నాను. బైది బై, ఇప్పుడు గుర్తుపడతారో లేదో కానీ సావిత్రి గారు మా అమ్మ గుంటూరులో కలిసి ఒకే స్కూల్లో చదువుకున్నారట కూడా అన్నాడు. ఆదివారము సెలవే కదా, మా అమ్మ ఎక్కడికి వెళ్ళదు, రేపు రాకూడదు అంది అవతలి గొంతు. అలాగేనండి, సారీ, ఇంతకీ మీరెవరో తెలుసుకోవచ్చా అడిగాడు నిరభ్యంతరంగా. నా పేరు సంధ్య, సావిత్రి గారి మూడో కూతుర్ని. నేను మాదాపూర్లోనే IT కంపెనీలో రెండేళ్ల నుండి పనిచేస్తున్నాను. అవతల ఫోన్ క్రెడిల్ చేసిన శబ్దమైంది. ధనుంజయ్ హడావుడిగా అటు ఇటు చూశాడు. వెంటనే అదే నెంబర్కు మళ్ళా కాల్ చేశాడు. అటు రిసీవర్ ఎత్తిన శబ్దం అవగానే, చూడండి సంధ్య గారు, మీ అమ్మగారితో మాట్లాడటానికి రేపు ఎన్నింటికి వస్తే వీలుగా ఉంటుంది? మీ నాన్నగారు కూడా ఇంట్లోనే ఉంటారా అడిగాడు. ఆ అమ్మాయి కంఠం చాలా చక్కగా ఉన్నట్లు అనిపించింది. సంధ్య కొద్ది క్షణాలు నిశ్శబ్దంగా ఉండిపోయింది. సుబ్బులత్తయ్య గారు నిన్ననే మా అమ్మకు కూడా ఫోన్ చేసి మీ వివరాలన్నీ చెప్పిందిట. అదేదో మీ అమ్మగారు మా అమ్మగారు మాట్లాడుకుంటారు, కానీ ముందు మనం ఒకళ్ళ గురించి ఒకళ్ళని తెలుసుకుంటే బాగుంటుందేమో. మనిద్దరం దాదాపు ఒకే ఏరియాలో పనిచేస్తున్నాం కాబట్టి ఆఫీస్ అయిన తర్వాత దుర్గం చెరువు దగ్గర ఓ అరగంట కూర్చోటానికి మీకు అభ్యంతరం లేకపోతే మీ సెల్ నెంబర్ ఇవ్వండి, నేనే వీలు చూసుకుని ఓ రోజు కాల్ చేస్తాను, ఓకే అంది. ధనుంజయ్ సంధ్య మాటలకు వింత చెందుతూ సెల్ నెంబర్ చెప్పి ఆఫ్ చేశాడు. మేనేజర్ మృత్యుంజయుడు ఇంటర్కంలో సంధ్యను తన చేంబర్కు రమ్మనమని పిలిచాడు. రెండు నిమిషాల్లోనే ఆమె అతడి గదిలోకి వచ్చింది. ఆమంటే అతడికి మహా ఇష్టం. ఏ ప్రాజెక్ట్ ఇచ్చినా అతి తక్కువ సమయంలో అద్భుతంగా తయారు చేసి ఇస్తుందనేది ఆయన అనుభవం. ఆయన ఎదురుగా కుర్చీలో కూర్చుంది సంధ్య. అమెరికా నుండి రాబర్ట్ ఫోన్ చేశాడు అన్నాడు మృత్యుంజయుడు. అదో పిచ్చి ప్రాజెక్టు, పదిహేను రోజుల్లో కావాలని కదా అడిగింది. నేను దాన్ని వారంలో పూర్తి చేసి ఇస్తాను, తర్వాత సెలవు మీద వెళ్ళాలి అంది కాస్త ముందు కొంగుతూ. ఆయన ఉలిక్కి పడ్డట్లుగా ఆమె వంక చూశాడు. సంధ్య రాకపోతే తనకు చేయి కొట్టేసినట్టే ఉంటుంది. ఎన్నాళ్ళు అడిగాడు. ఏ పనైనా మండలం పాటు దీక్షతో చేస్తే సత్ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది కదా, అందుకే నలభై రోజులు అంది. సెలవు కూడా ఉందా ఆ రూలు? చికాగ్గా అన్నాడాయన. సెలవు పెట్టడానికి కాదు సారు, నేను చేపట్టబోయే ప్రాజెక్టుకు అంది. నువ్వు కంపెనీ మారటం లేదు కదా? భయం భయంగా అడిగాడు. ఆయనకి ఇంకొక సంవత్సరమే సర్వీస్ ఉంది. అదేం లేదు, వృద్ధాశ్రమంలో చేరుదామని చెప్పింది.
ఏంటి ఏమన్నావు? మళ్ళీ అను. లే ముందు ఇక్కడి నుంచి, first get out from my room అన్నాడు ఆయన లేచి నిలబడుతూ. ఆయన ముక్కు చాలా లావుగా ఉండటంతో కోపం ఎప్పుడు దాని మీద తిష్ట వేసుకుని కూర్చుని ఉంటుంది. అయితే తనలో ఉన్నదంతా వెన్నే కాబట్టి ముందు ఎంత అరిచినా పావుగంటకే వాళ్లను పిలిచి తేనె రాసి సాంబ్రాణి పొగ వేస్తారు. సంధ్య నవ్వుకుంటూ వెళ్ళి తన సీట్లో కూర్చుంది. తర్వాత అనుకున్నట్లుగానే ఇంటర్కమ్లో మళ్ళా పిలుపు వచ్చింది. లేచి ఆయన గదిలోకి వెళ్ళింది. అప్పటికే అక్కడ రెండు చల్లటి కోకోకోలా సీసాలు ఓపెన్ చేసి స్ట్రాలు పెట్టున్నాయి. సంధ్య ఎదురు కుర్చీలో కూర్చోగానే తీసుకో అన్నాడు. ఆమె మాట్లాడకుండా సీసాను చేతిలోకి తీసుకుని తాగసాగింది. నీకెన్నేళ్ళు అడిగాడు. అదేంటి సార్, పదిహేను రోజుల క్రితం నేను చేసుకున్న ఇరవై మూడో పుట్టినరోజుకు అద్భుతమైన బోకే తెచ్చిచ్చారు కదా, అప్పుడే నా వయసు మర్చిపోయారా? కళ్ళు ఎగరేస్తూ అంది. నా బుర్ర తినబోకు, నిన్ను ఏ వృద్ధాశ్రమం వాళ్ళు చేర్చుకుంటున్నారు? వాళ్ళ ఆశ్రమానికి పేరు మార్చేస్తున్నారా అన్నాడు. లేదు, ఏదైనా ఓ వృద్ధాశ్రమంలో నలభై రోజులు ఉండి అక్కడ నివాసితుల కష్ట నష్టాలు తెలుసుకోవాలని, వాళ్ళు అక్కడ ఉండటానికి కారణాలు ఏమిటి, అక్కడ వాళ్ళు సుఖంగా ఉన్నారా లేక ఇబ్బందులు పడుతున్నారా, ఇబ్బందులు పడుతూ ఉంటే అవి ఎలాంటివి, వాటిని అధిగమించి తమ చివరి రోజుల్ని అత్యంత ఆహ్లాదకరంగా గడపటానికి ఏం చేస్తే బాగుంటుంది, వాటి మీద రిపోర్టు తయారు చేద్దామని చెప్పిందామె. అసలు ఎందుకు వచ్చింది నీకు ఆలోచన? అసహనంగా అడిగాడు. మా స్నేహితురాలు ఆ ఆశ్రమంలో ఉన్న తన తల్లిని చూడటానికి వెళ్తూ ఉంటే నేను వెళ్ళాను. నాకు ఆశ్చర్యం వేసింది ఆమెను చూస్తూ ఉంటే. నాకు తెలుసు మా స్నేహితురాలికి ఇంకా ఇద్దరు అన్నయ్యలున్నారు. అయినా ఎనభై ఏళ్ల ముసలామె అనాథాశ్రమంలో ఉండటం వింతగా తోచి దాన్ని అడిగితే నవ్వేసిందే కానీ సమాధానం చెప్పలేదు. అంటే కొడుకులిద్దరికీ వాళ్ళ బాధ్యత ఏమిటో తెలిసి చావదన్నమాట. అక్కడున్న వాళ్ళని చూస్తే నా మనసు చెలించింది, జాలేసింది. అందులో చాలామందికి పిల్లలున్నా అక్కడ ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిందని కళ్ళనీరు పెట్టుకుంటూ చెప్పారు. అందుకే నేను ఈ ప్రాజెక్టును చేద్దామనుకుంది. చేసి ఏం చేస్తావు సంధ్య? కుతూహలంగా అడిగాడు. అలాంటి వాళ్ళు ఎన్నడూ కంటనీరు పెట్టకుండా ఉండేలా ఒక ఆశ్రమాన్ని నెలకొల్పుదామని. దిమ్మెక్కిన ఆయన బుర్రను అటు ఇటు తిప్పుతూ నెలకొల్పి అన్నాడు. ముసలాళ్లను పోగు చేస్తాను, మరణము ఆహ్లాదకరమే అనే కాన్సెప్ట్ మీద నా అనే వాళ్ళందరికీ దూరమయ్యామని బాధపడే వాళ్ళ మనసుని ఆహ్లాదంతో నింపి బ్రతికున్న చివరి క్షణం వరకు నవ్వుతూ బ్రతికేలా చేద్దామని అంది. టేబుల్ సరుగును చర్రున లాగి ఓ తెల్ల కాగితం తీసి ఆమె ముందు పెడుతూ లీవ్ లెటర్ రాయి అన్నాడు. సంధ్య కళ్ళు మెరుస్తూ ఉండగా దాన్ని అందుకుని బరబరా నాలుగు వాక్యాలు గీకి ఆయన ముందు పెట్టింది. దాన్ని చదువుతూనే మృత్యుంజయుడు, మళ్ళా అరగంట తర్వాత పిలుస్తాను, వెళ్ళి ఆఫీసులో పని సంగతి చూడు, ఈలోగా నేను అగ్రిమెంట్ తయారు చేస్తాను, దాని మీద సంతకం పెడితేనే నీ లీవ్ శాంక్షన్ అవుతుంది అన్నాడు.
ముసిముసి నవ్వులతో బయటకు వచ్చింది సంధ్య. ముసలాడు మహాఘటికుడు, ప్రతిదానికి ఏదో పితలాటకం పెడతాడు అనుకుంటూ బయటకు వస్తూనే ధనుంజయ్కు కాల్ చేసింది. అతడు లైన్లోకి రాగానే, సాయంత్రం ఆరు గంటలకు దుర్గం చెరువు దగ్గర కుడివైపు ఓ క్యాంటీన్ ఉంది. దాని ముందు ఓ పెద్ద చెట్టు, సిమెంట్ బెంచి ఉన్నాయి. అక్కడికి రండి. బైదవై, అసలు మీరు ఎందుకు వివాహం చేసుకోవాలనుకుంటున్నారు అనే విషయం మీద కాస్త రీసెర్చ్ చేసి రండి, ఓకేనా అంది. ధనుంజయ్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఏమిటా పిచ్చి ప్రశ్న? అందరూ ఎందుకు చేసుకుంటున్నారో తను అందుకే చేసుకుంటున్నాడు. అదే చెప్దాంలే, దానికి ఒక పెద్ద రీసెర్చ్ కూడానా అని చప్పరించేసి ఓకే అన్నాడు. ఫైన్ అంటూ సెల్ ఆఫ్ చేస్తూ ఉండగానే మళ్ళా ఇంటర్కమ్లో మృత్యుంజయుడి పిలుపు. లోపలికి వెళ్ళగానే ఆయన కంప్యూటర్లో తయారు చేసిన కాగితాన్ని ఆమె ముందు పెడుతూ, చదివి సంతకం పెట్టు అన్నాడు. అందులో రెండే వాక్యాలున్నాయి. నీ ఆలోచన కార్యరూపం దాలిస్తే అందులో రెండు బెర్తులు నాకు ఇవ్వాలి అనుంది. ఆయనకు ఒకడే కొడుకు. వాడు వృద్ధిలోకి వస్తాడని బాగా చదివిస్తే అమెరికా వెళ్ళి ఆ దేశపు పిల్లను పెళ్లి చేసుకుని ఇండియాకు ఇక రాను పొమ్మన్నాడు. మా సంగతి ఏమిట్రా అని తల్లి అడిగితే, నా దగ్గరికే వచ్చి ఉండండి, లేదా మీ చావు మీరు చావండి, అక్కడ మీ ఆస్తిలో పైసా నాకు అక్కర్లేదు అని కూడా స్పష్టం చేసేశాడు. ఆస్తి ఉండి ఏం లాభం, వయసు మీరిన తర్వాత నా వాళ్ళంటూ లేనప్పుడు అది భరించలేక జుట్టు పీక్కోలేక చస్తున్నారు మొగుడు పెళ్ళాలిద్దరూ రాత్రింబవళ్ళు. ఇందులో నాకు కొద్దిగా స్వార్థం ఉందిలేండి. దేశంలో తల్లిదండ్రుల మీద దయలేని బిడ్డల జాబితా రోజు రోజుకి పెరిగిపోతున్నది. ఆ జాబితాలో నా పేరు కానీ నా భర్త పేరు కానీ ఉండకుండా ఉండాలనేది నా కోరిక. మీరు చేరతానంటారా? ఓకే, అయితే ఒక కండిషన్. ఇక్కడ స్టాఫ్ మీద అరిచినట్లుగా అక్కడ అరవకూడదు, అక్కడ ఉండేదంతా ముసలి వాళ్ళు అంది నవ్వుతూ. ఆయన దగ్గర మహాచనువు సంధ్యకు. ఆయన పకపక నవ్వేసి ఓకే అన్నాడు. సాయంత్రం ఆరు గంటలైంది. దుర్గం చెరువులో క్యాంటీన్ ఎదురుగా చెట్టు కింద తన స్కూటీని ఆపుకుని బెంచి మీద కూర్చుని ఉంది సంధ్య. ధనుంజయ్ కారులో వచ్చాడు. కారు దిగి తలుపు మూసి, సంధ్య గారు మీరేనా అన్నాడు ఆమెనే చూస్తూ. అమ్మాయి చాలా బాగుంది అనుకుంటూ. అవును, మీరు ధనుంజయ్ గారే కదా అంది ముసిముసి నవ్వులతో. గురుడు హ్యాండ్సమ్గా ఉన్నాడు అనుకుంది తృప్తిగా ఆమె కూడా. అతడు వచ్చి అదే బెంచి మీద ఓ పక్కగా కూర్చున్నాడు. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం దొరికిందా అడిగింది. అదొక పెద్ద ప్రశ్న అన్నాడు నవ్వుతూ. అందరూ ఎందుకు చేసుకుంటున్నారో నేను అందుకే చేసుకుంటున్నాను.
సంధ్య మూతి తిప్పింది. మీకంటూ సొంత అభిప్రాయం లేదన్నమాట అంటూనే లేచి టీ తాగుతూ మాట్లాడుకుందాం పదండి అంటూ క్యాంటీన్ వైపుకు అడుగులు వేయసాగింది. అతని మనసు ఆమె మాటకు కించిత్తు కలుక్కుమంది. ఇద్దరూ వంద గజాల దూరంలో ఉన్న టీ స్టాల్ దగ్గరికి వెళ్లారు. సంధ్య టీ చెప్పింది. ధనుంజయ్ డబ్బులు ఇవ్వబోయాడు. మీరివ్వద్దు, నేను టీ తాగుతామంది అంది వ్యానిటీ తెరుస్తూ. ధనుంజయ్ మాట్లాడలేదు. డిస్పోజబుల్ కప్పుల్లో ఇచ్చిన టీని తీసుకుని తిరిగి వచ్చి బెంచి మీద కూర్చున్నారు. పెళ్ళయిన తర్వాత పెళ్ళాము తల్లి ఉప్పు నిప్పే అయ్యారనుకోండి, మీరేం చేస్తారు? అడిగింది అతన్ని సూటిగా చూస్తూ. ఆ చెరువులో మాత్రం దూకను అన్నాడు. అతనికి చిరాకు వేసింది ఆ ప్రశ్నకు. ఫైన్, దూకకుండా తల్లిదండ్రుల్ని వాళ్ళ కర్మానికి వదిలేసి పెళ్ళాంతో వేరే కాపురం పెడతారా, లేక భార్య గారికి విడాకులు ఇచ్చేసి తల్లిదండ్రుల దగ్గర ఉండిపోతారా అంది. వాళ్ళు ఎందుకు ఉప్పు నిప్పు అయ్యారో తెలుసుకుని సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తాను ముభావంగా అన్నాడు. అది మీ వల్ల కాకపోతేనో అడిగింది. అప్పుడు ఆలోచిస్తాను ఏం చేయాలో అన్నాడు. సంధ్య ఎంత అందంగా ఉంటే మాత్రం ఏం లాభం? ఈ వెధవ ప్రశ్నలు చూస్తూ ఉంటే తనకు భార్య అయ్యే అవకాశం కనపడటం లేదు. మనసులోనే నీరసపడ్డాడు. మీ కుటుంబ సభ్యులు ఎంతమంది అడిగిందామె. అమ్మ, నాన్న, నేను చెప్పాడు. అంటే ముసలాళ్లను వంతులు వేసుకుని తిప్పేందుకు అన్నలు తమ్ముళ్ళు లేరన్నమాటే. పోనీ అక్కలు చెల్లెళ్ళు? ఎవరూ లేరు. అంటే మీది చాలా పెద్ద సమస్యే అంది. అసలు అందులో సమస్యే లేదంటాను. మా అమ్మ చాలా సాత్వికురాలు అన్నాడు. ఓహో, వస్తే గిస్తే పెళ్ళాంతోటే తిప్పలొస్తాయనా మీ ఉద్దేశం? ఏమో, భవిష్యత్తు ఎవరు చెప్పగలరు అన్నాడు. ఆమె ప్రశ్నలు అతన్ని బాగా అసహనానికి గురిచేస్తున్నాయి. ఖాళీ కప్పుల్ని అక్కడే ఉన్న డస్ట్బిన్లో పడేశారు ఇద్దరు వెళ్ళి. మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళమని, అందరికంటే నేనే చిన్నదాన్నని సుబ్బులత్తయ్య చెప్పే ఉంటుంది. మా అక్కయ్యలిద్దరూ పెళ్ళై పెద్దక్కయ్య అమెరికాలోనూ రెండోది కెనడాలోనూ సెటిల్ అయ్యారు. ఇక ఇక్కడకు తిరిగి వచ్చే ఆశ లేదు. వాళ్ళు వద్దామనుకున్నా మా బావలు రానివ్వరు. మా అమ్మ నాన్న నా దగ్గరే ఉంటున్నారు. ఆయన రిటైర్ అయి పదేళ్లైనా డబ్బుకు ఇబ్బంది లేకపోవటమే కాకుండా ఇద్దరికి కాళ్ళు చేతులు బాగానే ఆడుతున్నాయి. నేను పెళ్లి చేసుకుని మొగుడు దగ్గరికి వెళ్ళిపోతే ముందు ముందు వాళ్ళ పరిస్థితి ఏమిటి అనేది నా సమస్య. వీళ్ళ వెళ్ళి విదేశాల్లో అల్లుళ్ళ దగ్గర ఉండలేరు, ఉండరు చెప్తోందామె. దానికి తానేం చేస్తాడు? మౌనంగా వింటూ ఉండిపోయాడు. ఇది ఎలాగో అయ్యే సంబంధం కాదులే అని ఒక నిర్ధారణకు అప్పటికే రావటంతో.
మనల్ని కన్న వాళ్ళ బాగోగులు చూసే బాధ్యత మనకుంది. మనకు పిల్లలు ఉన్నా మన బ్రతుకులు ఇలా అయ్యాయే అనే భావన వాళ్లకు రాకుండా వాళ్ళ జీవితంలో చివరి రోజులని ఆహ్లాదంగా గడిచిపోయేలా చూడాలి. ఇది నా సమస్య అనుకోవద్దు, మీకు సమస్యే, అసలు ప్రతి వాళ్లకు సమస్యే. కానీ అందరి సమస్యలు మన నెత్తిన వేసుకోలేం కాబట్టి మన సంగతైనా మనం చూసుకోవాలి. అందుకుగాను మనం ఏం చేస్తే బాగుంటుందో ఆలోచించండి. ఒక వారం రోజుల తర్వాత మళ్ళా మీకు ఫోన్ చేస్తాను, ఇక్కడే కలుద్దాం అంది లేస్తూ సంధ్య. నిట్టూర్పు వీడిచాడు ధనుంజయ్. ఆమె చెప్పిన విషయం బాగానే ఉంది, కానీ ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. దాని గురించి ఇప్పటి నుండే బుర్రపాడు చేసుకోవటం దేనికి? నాన్నకు ఇంకా రెండేళ్ల సర్వీస్ ఉంది. రిటైర్ అయిన తర్వాత తన దగ్గరికే వస్తాడు. కాదు సొంత ఇంట్లో గుంటూరులోనే ఉండాలనుకుంటాడా? ఉంటాడు అనుకున్నాడు. మర్నాడు ఉదయం ఆఫీసులో కాలు పెడుతూ ఉండగానే సంధ్యను మృత్యుంజయుడు తన ఛాంబర్లోకి రమ్మన్నాడు. సంధ్య ఆలోచనలో పడింది. ఈ తిక్క మనిషి తన సెలవు విషయంలో మళ్ళీ ఏదైనా పేచీ పెట్టబోతున్నాడా అని. లోపలికి వెళ్ళింది సంశయిస్తూనే. ఓ బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది సంధ్య. శివార్లలో నాకు పది ఎకరాల పొలం ఉంది. అందులో ఐదు ఎకరాలను మన ఆశ్రమానికి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు. రేపు మీ సుపుత్రుడు వచ్చి కొంపలన్నీ పీకేస్తానంటేను? ఆస్తంతా నా స్వార్జితమే కాకుండా నా దగ్గర లైసెన్స్ ఉన్న ఓ తుపాకీ కూడా ఉంది అన్నాడు సీరియస్గా ముఖం పెట్టి. మిగతా ఐదు ఎకరాల్లో పళ్ల తోటలు పెంచుదామని అన్నాడు. ముసలాళ్లతో చాకరీ చేయించాలనా? ఆయన్నే నిశితంగా చూస్తూ అడిగింది. దాని మీద వచ్చే ఆదాయాన్ని కూడా ఆశ్రమానికే ఇస్తున్నప్పుడు ఓపుకున్న వాళ్ళు చేస్తే ఏమవుతుంది? నేను చేస్తాను, ఇష్టమైన వాళ్లే నాతో పాటు చేస్తారు, వాళ్లకు అది ఒక కాలక్షేపమే కదా అన్నాడు. ఓకే సంధ్య, నీ ఆలోచన అంతా బాగుంది, కానీ దాన్ని నడపడానికి చాలా ఖర్చు అవుతుంది. నీ సంపాదన, నా సంపాదన, రాబోయే మీ ఆయన సంపాదన దాని మీద చాలకపోవచ్చు అన్నాడు ఆమెనే చూస్తూ. ముసలి వాళ్ళను వదిలేసిన వాళ్ళల్లో చాలామంది ఇంత డబ్బని ప్రతి నెల వాళ్ళ మొహాన కొట్టి చేతులు దులుపుకోవటానికి వెనుకట్టం లేదని నాకు అర్థమైంది మొన్న అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడినప్పుడు. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళిన వాళ్ళ ధోరణి అదే. వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే, వీళ్ళు అడిగినంత డబ్బు పంపిస్తూ తాము ఎవ్వరూ చూడనంత ఘనంగా తమ తల్లిదండ్రులను చూస్తున్నాము అని తమ వీపుల్ని తామే చరుచుకుంటూ ఉంటారు. వాళ్లకు డబ్బు ఎలా ఉంటుందో తెలుసు, కానీ ప్రేమలు ఆత్మీయతలు తెలియవు. అలా ఇచ్చే వాళ్ళ దగ్గర ఎక్కువ గుంజి ఇవ్వలేని వాళ్లకు ఉచితంగా చేద్దామని అంది.
అంటే నువ్వు కమ్యూనిస్టు అన్నమాట అన్నాడాయన. కాదు, హ్యూమనిస్టుని అంది పకపక నవ్వుతూ. మన దగ్గర చేరిన ముసలివాళ్లు మనుషులేనని, వాళ్లకు మనసుంటుందని, దాన్ని ఎప్పుడూ ఆనందంగా ఉంచాలనేదే నా ధ్యేయం. అఫ్కోర్స్ నా ఆలోచనలన్నీ ఒక్క రోజులో పూర్తి చేయగలిగేవి కావనుకోండి అంది. చాలా ఆనందం అమ్మాయి, ఈ రోజు నుంచి నువ్వే నా కూతురువి కళ్ళు తడుస్తూ ఉండగా అన్నాడాయన. సంధ్య ఆప్యాయంగా ఆయన్నే చూస్తూ నవ్వింది. అయితే అభద్రతా భావం మిమ్మల్ని వేధిస్తోందన్నమాట అంది. నీ దగ్గర నాకు భద్రత ఎక్కువగా ఉంటుందనే భావం నా గుండె లోతుల్లో నుంచి పుట్టుకొస్తోంది అన్నాడు. సరిగ్గా వారం రోజులకు సంధ్య మరొకసారి ధనుంజయ్కి ఫోన్ చేసింది. అప్పటికే ధనుంజయ్కు పదిసార్లు ఫోన్లు వచ్చాయి తల్లి దగ్గర నుంచి, వెళ్ళి సావిత్రిని కలిశావా అంటూ. ముందు నాన్చుడు సమాధానాలు చెప్పాడు. కానీ చివరకు సంధ్యను కలిసి మాట్లాడినట్టు, ఇద్దరికీ అంగీకారమైతే అప్పుడు సావిత్రి గారితో మిమ్మల్ని తీసుకొచ్చి మాట్లాడిద్దాం అనుకుంటున్నట్లు చెప్పక తప్పలేదు. కొడుకు మాటలకు తల్లి నోరు తెరిచింది. ధనుంజయ్ వచ్చి ఆ బెంచి మీద పక్కగా కూర్చోగానే, నేను రేపటి నుండి నలభై రోజులు సెలవులో వెళ్తున్నాను అంది. ఏమైనా టూరా? కాదు, వృద్ధాశ్రమాలను పరిశీలించి వీలైతే మనమే ఒకదాన్ని ప్రారంభిద్దామని. పదండి, టీ తాగుతూ మాట్లాడుకుందాం అంది. ఇద్దరూ టీ స్టాల్ దగ్గరికి వెళ్ళి రెండు కప్పులు టీ తీసుకున్నారు. దానివల్ల ఏం లాభం? అలా ఉద్యోగాలతో పాటు బిజినెస్ కూడా చెయ్యాలనా అడిగాడు. చర్రున తలెత్తింది సంధ్య. మన పెద్దవాళ్లను దాని నిర్వాహకులుగా చేసి జీవితాంతం సొంత ఇంట్లోనే ఉన్న భావన వాళ్లలో కలిగేలా చేయాలని అంది. అయితే ఈ విధంగా ముందే మనం మన సుఖం కోసం పెద్దవాళ్లను వదిలించుకుంటున్నామన్నమాట అన్నాడు. నాన్సెన్స్, ఇంకోసారి ఆ మాట అనొద్దు. నేను జీవితాంతం వాళ్ళ దగ్గరే వాళ్ళని కనిపెట్టుకునే ఉంటాను. అమ్మ నాన్న ఎప్పుడు అక్కడికి వెళ్తారో ఆ క్షణానే నాకు నా భర్తకు నివాసం అదే అవుతుంది. ఆ ఆశ్రమంలో మా తల్లిదండ్రులకు అత్త మామగారులకే కాకుండా నాకు నా భర్తకు కూడా ఓ గది కేటాయించబడి ఉంటుంది. మేము అక్కడి నుండి ఆఫీస్కు వెళ్తాం. ఇంకా ఆఫీసు ఉద్యోగం ఎందుకంటారేమో, మా సంపాదనతోనే అక్కడి అందరి సుఖాలు చూడాలని నిర్ణయించుకున్నప్పుడు ఉద్యోగం చెయ్యక తప్పదు. ఆశ్రమానికి సంపూర్ణమైన ఆర్థిక స్థోమత చేకూరినప్పుడు మేము ఉద్యోగాలు మానేసి ఇరవై నాలుగు గంటలు వాళ్ల సేవలోనే ఉంటాం. నా ఉద్దేశం ఒక్కటే, నన్ను నా భర్తను కన్న తల్లిదండ్రులు బ్రతికున్నంతకాలం అనాథలం కాము అన్న మానసిక ధైర్యంతో జీవితం గడపాలని, ఆ ధైర్యంతోనే నూరేళ్లు బ్రతకాలని. నా ఆలోచనకు సంవత్సరంలో రిటైర్ అవబోయే మా ప్రస్తుత మేనేజర్ ఆశీస్సులు చేయూత ఉన్నాయి అంది.
అంటే అందరి ఆలోచన ఇదే అయితే దేశమంతా వృద్ధాశ్రమాలతోనూ అనాథాశ్రమాలతోనూ నిండిపోతుంది అన్నాడు ధనుంజయ్. క్షమించాలి, నేను ఏర్పాటు చేయబోయేది అనాథాశ్రమం కాదు, ఒట్టి ఆశ్రమమే. అందులో నేను నా భర్త కూడా ఉంటాం కాబట్టి అది మా సొంత ఇల్లే. అప్పుడు అది మా అమ్మా నాన్నలకి, అత్తగారు మామగారికి కూడా సొంత ఇల్లే అవుతుంది. మేము ఉద్యోగాలకు వెళితే అది వాళ్ళ పర్యవేక్షణలో నడుస్తుంది కనుక వాళ్లకు ఏ దిగులు కలగకుండా కావలసినంత కాలక్షేపం. ఇక మీరన్నారే, ఇలాంటి ఆలోచన అందరికీ వస్తే దేశమంతా వృద్ధాశ్రమాలే వెలుస్తాయని. అది అందరి వల్ల కాదు, ఒక్క సంధ్య వల్లే అవుతుంది. చాలా దృఢంగా ఉంది ఆ కంఠం. ఈ అమ్మాయికి అందము చదువు తెలివే కాదు, ఈమెలో ఓ మంచి తత్వవేత్త కూడా ఉన్నాడు అనుకున్నాడు ధనుంజయ్. ఇది నా నిర్ణయం. నా ఆలోచనలన్నీ ఓ రూపం సంతరించుకున్న తర్వాతే నేను వివాహం చేసుకునేది. ఇక అసలు సంగతిలోకి వస్తాను. మొదటిది, ఇలాంటి నిర్ణయం తీసుకున్న నేను మీకు భార్యగా పనికొస్తానో లేదో మీరు నిర్ణయించుకోవాలి. రెండోది, మన వివాహానికి ఇంత సమయం పడుతుంది అని చెప్పలేను. మీరు అప్పటి వరకు ఆగగలిగితే వారం రోజుల తర్వాత మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను, ఇక్కడే కలుద్దాం అంది సంధ్య లేస్తూ. తదేకంగా ఆమెను చూస్తున్నాడు ధనుంజయ్. తను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి? తిరిగి వారం రోజుల తర్వాత ఆమె దగ్గరకు వచ్చేలోగా ఒకసారి గుంటూరు వెళ్ళి తల్లిదండ్రులతో చర్చించి వస్తే? అకస్మాత్తుగా అతడి మనసులోకి చిన్నప్పుడు ఒకరోజు తన తల్లి అన్నమాట గుర్తుకొచ్చింది. పదో తరగతి పరీక్షలైన ఆఖరి రోజున మిత్రులంతా కలిసి సినిమాకి వెళ్దాం అనుకున్నారు. తన తల్లిని అడిగితే సరేనంది. సినిమా చూసి ఇంటికొచ్చేటప్పటికి పది గంటలైంది. ఇంకా తన తల్లిదండ్రులు భోజనం చేయకుండా తన కోసం ఎదురు చూస్తూ కూర్చోవటం చూసి, మీరు తినేస్తే సరిపోయేది కదమ్మా, నా కోసం ఎందుకున్నారు అన్నాడు. ఆమె నవ్వుతూ, ఇప్పుడు నీతో పాటు మేము తింటే మేం పెద్దవాళ్ళమైన తర్వాత నువ్వు మాతో పాటు తింటావని అంది. ఆమె మామూలుగా ఆనాడన్న ఆ మాటల్లో ఎంతో అర్థం ఉన్నదని ఇప్పుడు తెలుస్తున్నది. వెంటనే సంధ్య మాటలకు స్పందించాడు ధనుంజయ్. ఫైన్ అన్నాడు. ఫైన్ అంటే నేను చెప్పింది బావుందనా, లేక నా మాటలు నచ్చక ఏదైనా అపరాధ రుసుం చెల్లించాలనా అడిగింది. రెండూను. మీరు చెప్పింది బావుందని, ఆ పైన కొద్ది రోజులుగా నా బుర్రను తింటున్నందుకు గాను అపరాధ రుసుముగా నా భార్య అయి తీర్చుకోవాలా నేను అంటూ ఆత్మీయంగా సంధ్య చేతిని పట్టుకున్నాడు ధనుంజయ్. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.